విజయవాడలోని నేతాజీ సైనిక్ స్కూల్ను B J P state programme protocol in chief Paturi Nagabhushanam సందర్శించారు. విద్యార్థులకు నిర్వహిస్తున్న కరాటే, టైక్వాండో పోటీలను తిలకించారు. ఈ కార్యక్రమంలో doctor C L Venkatrao, Sudhakar Reddy, Sainik school principal తదితరులు పాల్గొన్నారు. mangalagiri సిపిఐ కార్యాలయంలో కామ్రేడ్ బర్ధన్ వర్ధంతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఐ నియోజకవర్గ పట్టణ కార్యదర్శులు చిన్ని తిరుపతయ్య, అన్నవరపు ప్రభాకర్, జాలాది జాన్బాబు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
కామ్రేడ్ ఏబి బర్ధన్ గారి ఈరోజు పదవ వర్ధంతి mangalagiri నియోజకవర్గ పార్టీ కార్యాలయంలో జరుపుకుంటున్నాం. కాబట్టి కామ్రేడ్ ఏబి బర్ధన్ గారు సిపిఐ పార్టీ జాతీయ కార్యదర్శిగా, అదేవిధంగా ట్రేడ్ యూనియన్ యొక్క చేసినటువంటి గొప్ప మరి ఉద్యమకారుడు ఏబి బర్ధన్ గారు. అంతేకాదు, ఆయన కార్మికుల పక్షాన కార్మికుల సమస్యల్ని నిరంతరం పోరాడి పార్లమెంట్లో ఎన్నో జీవోలు చేసినటువంటి గొప్ప ప్రజా ఉద్యమ కళాకారుడు కామ్రేడ్ ఏబి బర్ధన్ గారు. ఏబి బర్ధన్ గారు ఆయన ఎన్నో సుదీర్ఘకాలం కమ్యూనిస్ట్ పార్టీ యొక్క పార్టీ యొక్క నాయకుడిగా, కార్యకర్త నుంచి నాయకుడిగా ఉంటూ మరి నాగపూర్లో ఎమ్మెల్యేగా ఉండి పనిచేసి ఆ ప్రాంతంలో అభివృద్ధి కోసం, ఆ ప్రాంతంలోని పేద ప్రజలు అదేవిధంగా ఎంతో మందికి ఇల్లు లేని వారికి, నిరుపేదలకి ఇల్లు ఇచ్చిన ఘనత కామ్రేడ్ ఏబి బర్ధన్ గారికి. ఏబి గారు అదే కాదు, ఆయన సిపిఐ పార్టీ జాతీయ పార్టీ యొక్క ఉద్యమాల్లో దేశవ్యాప్తంగా ఎన్నో ఉద్యమాల్లో పాల్గొని ఆయన అరెస్ట్ అయ్యి నాలుగు సంవత్సరాల పాటు జైలు చేసినటువంటి వ్యక్తి కామ్రేడ్ ఏబి బర్ధన్ గారు. ఇక్కడ ఏబి బర్ధన్ గారు ఆయన ఆశయాలని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఉన్నటువంటి రాజకీయాలు చూస్తే, ఈరోజు ఉన్నటువంటి మతోన్మాదాలు, ఎందుకంటే మన దేశం భారతదేశం స్వచ్ఛమైనటువంటి అన్ని వివిధ మతాలు, వివిధ కులాలతో ఉన్నటువంటి భారతదేశంలో.
కామ్రేడ్ ఏబి బర్ధన్ గారి పదవ వర్ధంతి సందర్భంగా mangalagiri నియోజకవర్గ సిపిఐ కార్యాలయంలో ఆయనకి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా ఏబి బర్ధన్ గారు అనేక కార్మిక సంఘాలని నిర్మించి కార్మికుల కార్మికుల యొక్క హక్కుల్ని సాధించి వారికి ఎంతో విజయాలు సాధించినటువంటి కామ్రేడ్ బర్ధన్ గారు. అలాగే భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ కార్యదర్శిగాను అనేక సార్లు సమర్థవంతంగా చేసినటువంటి నేత కామ్రేడ్ బర్ధన్ గారు.
కామ్రేడ్ ఏ బర్ధన్ యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని శ్రీ వేములపల్లి శ్రీకృష్ణ భవన్లో పార్టీ ఘనంగా నిర్వహిస్తుంది. మరి బర్ధన్ గారు పదిహేను సంవత్సరాల వయసులోనే ఈ వామపక్ష భావజాలం పట్ల ఆసక్తితో లక్నో నగరంలో ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్లో ముందుగా జాయిన్ అవ్వడం జరిగింది. ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్లో ఆయన జాతీయ కార్యదర్శిగా కూడా చేయటం, తర్వాత ఎక్కువగా కార్మిక సంఘాల పట్ల ఆసక్తితో ట్రేడ్ యూనియన్ రంగంలో బాగా పనిచేసి, మరి అక్కడ ట్రేడింగ్ రంగంలో ఉన్నటువంటి టెక్స్టైల్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, అలాగే రైల్వేసు, డిఫెన్స్లో కూడా అక్కడ ఉన్నటువంటి ఆయా రంగాల్లో ఉన్న సమస్యల మీద వీరోచిత పోరాటాలు చేసి వారి యొక్క హక్కుల కోసం పోరాడి మరి ఆ సంస్థను బలోపేతం చేసినటువంటి ఘనత ఏబి బర్ధన్ గారు దక్కుతుంది.
జాతీయ మాజీ కార్యదర్శి, సిపిఐ అగ్రనేత, పేద బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం శ్రమించిన శ్రామికుడు, ఉత్తమ కమ్యూనిస్టు ఏబి బర్ధన్ గారు చనిపోయి పది సంవత్సరాలు అవుతున్న సందర్భంగా ఈరోజు ఆయన వర్ధంతిని భారత కమ్యూనిస్ట్ పార్టీ పెద్ద ఎత్తున మరి మన దేశంలో జరుపుకుంటూ ఉంది. నిడాపరంగా జీవిస్తూ పార్టీని ముందు నడిపిస్తూ కార్మికుల పక్షాన పనిచేసినటువంటి ఏబి బర్ధన్ గారికి ఘనంగా mangalagiri సిపిఐ పార్టీ తరఫున ఆయనకి విప్లవ జోహార్లు.